సినీ ప్రపంచంలో ఉన్న వ్యక్తులు ఎప్పుడు ఎలా మారుతారు అన్నది అసలు ఎవరికీ తెలియదు. కొన్ని కొన్నిసార్లు వారి మార్పులు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తాయి. మంచి నటులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళల్లో తమ మార్పుతో చెడ్డ పేరు తెచ్చుకున్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. అందులో ఒకరైన నటుడు అశోక్ కుమార్ కూతురు ranjitha. Ranjitha గురించి ఈ తరం ప్రేక్షకులకు అంతగా పరిచయం లేకపోవచ్చు, కానీ నైంటీస్ కిడ్స్ కి మాత్రం బాగా తెలుసు. ranjitha అసలు పేరు శ్రీవల్లి. ఇండస్ట్రీకి పరిచయం అయ్యాక ranjithaగా మార్చుకుంది. ప్రస్తుతం మా ఆనందమై అని పేరు పెట్టుకుని సన్యాస దీక్ష చేపట్టిందని తెలుస్తోంది. ఈమె కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్, మలయాళ భాషల్లో కూడా ఎన్నో సినిమాలు నటించారు. కానీ వివాదాస్పద స్వామి nithyananda వ్యవహారంతో ఈమె పరువు మొత్తం పోయింది. అంతేకాకుండా వారి రాసలీలల ఫోటోలు కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. ఇక ఆ సమయంలో తన తండ్రి అశోక్ కుమార్ తీవ్ర ఆవేదనకు గురయ్యారు. పరువు పోయిందనే బాధతో ఆమె తల్లి కూడా మరణించింది. అయితే చాలా కాలానికి ranjitha తండ్రి అశోక్ కుమార్ మీడియా ముందుకు వచ్చారు. అశోక్ కుమార్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి స్టార్ హీరోల సినిమాలు నటించారు. ఎక్కువగా విలన్ పాత్రలు చేసి మంచి పేరును సంపాదించుకున్నారు. ఈయన మొదట్లో పోలీస్ ఆఫీసర్గా పనిచేయగా ఆ తర్వాత తన మ్యారేజ్ లైఫ్ స్పాయిల్ అవ్వడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి హోటల్ నడిపించారట. ఆ వ్యాపారానికి కూడా నష్టాలు రావడంతో మద్రాసుకు రాగా ఆ సమయంలో సినిమాల్లో విలన్గా అవకాశాలు వచ్చాయని, దీంతో ఇరవై మూడు సినిమాలు చేశానని తెలిపారు. అసలు ranjitha సినిమాలను వదిలి సన్యాసిగా మారడానికి గల కారణాలేంటి, nithyananda ranjitha వీడియోలు ఎంతవరకు నిజముంది వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మధుబాల అలియాస్ శ్రీవల్లి అలియాస్ ranjitha పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ నాలుగున తమిళనాడులోని చెన్నైలో జన్మించారు. తండ్రి అశోక్ కుమార్. ఇతను తెలుగు మూవీస్లో నెగిటివ్ రోల్స్లోనూ సపోర్టింగ్ రోల్స్లో యాక్ట్ చేస్తూ ఉండేవారు. ఇక ranjithaకి ఒక అక్క, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఈమె తన స్కూలింగ్ ని గండెపాలెంలోని ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్లో చదివారు. ఇక తన బీకామ్ డిగ్రీని హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి చేశారు. ranjithaకి చిన్నప్పటి నుంచి బాగా చదువుకొని మంచి జాబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండేది. అప్పుడే తన కాలేజీలో రాకేష్ మీనన్ అనే సీనియర్తో మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక రాకేష్ మీనన్ కి మిలిటరీలో పని పనిచేయాలనే ఇంట్రెస్ట్ ఉండేది. అందుకు ranjitha కూడా సపోర్ట్ చేయడంతో అతను పంతొమ్మిది వందల తొంభైలో ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యారు. అలా ranjitha తన చదువుల్ని కంటిన్యూ చేసింది. అప్పుడే పరుచూరి గోపాలకృష్ణ గారి అమ్మాయి ranjitha ఇద్దరు క్లాస్మేట్స్ అవ్వడం, అంతకు మించి బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉండడంతో ranjitha అప్పుడప్పుడు పరుచూరి గోపాలకృష్ణ గారి ఇంటికి వెళ్తూ ఉండేది. ఇక కడప రెడ్డమ్మ అనే మూవీకి హీరోయిన్ ని ఆ మూవీ డైరెక్టర్ అయిన భరద్వాజ గారు వెతుకుతున్నారు. ఆ మూవీలో మోహన్ బాబు గారు, శారద గారు ముఖ్య పాత్రలను పోషించగా ఇక ఆ మూవీకి పరుచూరి గోపాలకృష్ణ గారు స్టోరీ ఇవ్వడం విశేషం. అలా ఒక రోజు ఇంటికి వచ్చిన ranjithaను చూసి ఆమె ముఖము చిలిపితనము చూసి గోపాలకృష్ణ గారు కడపరెడ్డమ్మ మూవీలో హీరోయిన్ క్యారెక్టర్ కి బాగా సెట్ అవుతుందని ఫిక్స్ అయి డైరెక్ట్ గా ranjitha తండ్రి అయిన అశోక్ కుమార్ తో మాట్లాడడం అందుకు అతను కూడా సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది. ఇలా శ్రీవల్లిగా ఉన్న ranjitha మధుబాలగా పేరు మార్చుకోవడం జరిగింది. ఇక ranjitha షూటింగ్ కి ముందే రాకేష్ మీనన్ కి ఫోన్ చేసి తాను సినిమాల్లో యాక్ట్ చేస్తానని అని అడగడంతో అతను కూడా ఒప్పుకోవడంతో కడప రెడ్డమ్మ షూటింగ్ లో ranjitha పాల్గొంది. ఆ మూవీ జరుగుతున్నప్పుడే ప్రేమ పంజరం అనే మూవీకి మోహన్ బాబు గారు ranjithaని రికమెండ్ చేయడం జరిగింది. అలా రెండు సినిమా షూటింగ్స్ ని కంప్లీట్ చేసింది. మొదటిగా కడప రెడ్డమ్మ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన రిలీజ్ అయి డిజాస్టర్ అయింది. దీంతో ranjitha తన ఆశలంతా ప్రేమ పంజరం మూవీ మీద పెట్టుకుంది. ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టున రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దీంతో తన చదువుల్ని కంప్లీట్ చేసుకుని చెన్నైకి వెళ్లి అక్కడే ఛాన్సుల కోసం ట్రై చేసింది. అలా ఫ్యామిలీ సపోర్ట్ తో ranjitha Bharathiraja గారి మూవీ నాడోడై తిండ్రల్లో హీరోయిన్గా సెలెక్ట్ అయింది. అందులో హీరో కార్తీక్ అవ్వడం విశేషం. మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో ranjithaకి స్టార్డమ్ వచ్చి మంచి మంచి మూవీ ఆఫర్లు వెతుక్కుంటూ వచ్చాయి. ఇక రాకేష్ మీనన్ మిలిటరీలో మేజర్ గా పనిచేస్తూ ఉంటే ఇటు ranjitha బిజియెస్ట్ హీరోయిన్ గా ఉండేది. అప్పుడే మలయాళంలో మమ్ముట్టితో జానీ వాకర్ అనే మూవీని చేసింది. మూవీ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో అటు తమిళ్లోనూ ఇటు మలయాళంలోనూ నాన్ స్టాప్ గా మూవీస్ చేస్తూ ఉండేది. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎస్వి కృష్ణారెడ్డి గారి డైరెక్షన్ లో తెలుగులో మావి చిగురు మూవీ చేయడంతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది. కానీ ఆ తర్వాత ఈమెకు తెలుగులో ఆఫర్స్ పెద్దగా రాలేదని చెప్పొచ్చు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత అడపాదడపా మూవీస్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మోహన్ బాబు గారు శ్రీరాములయ్య మూవీలో ఒక క్యారెక్టర్ ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సినిమాల్లో తనకి ఛాన్సులు రావట్లేదని తన బాయ్ ఫ్రెండ్ అయిన Indian army major Rakesh Menon ని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యింది. కానీ రాకేష్ తనని పెళ్లి చేసుకోవాలి అంటే సినిమాలో చేయకూడదని షరత్ పెట్టడంతో అందుకు ranjitha ఒప్పుకుని రెండు వేల సంవత్సరంలో ఇద్దరు గ్రాండ్ గా పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ పెళ్లి తర్వాత ranjitha రాజస్థాన్కి వెళ్లి రాకేష్ తో సెటిల్ అయింది. అలా కొన్ని నెలల తర్వాత ranjithaకి అక్కడుండడం బోరు కొట్టింది. అందుకే చెన్నైకి వస్తూ వెళ్తూ కొన్ని మూవీస్ లో చిన్న చిన్న పాత్రలను చేస్తూ ఇక ఆ తర్వాత పెళ్ళై ఐదు సంవత్సరాలు అయినా వీరికి పిల్లలు పుట్టకపోవడంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. ఇక పిల్లలు పుట్టాలని ranjitha గుళ్ళ చుట్టూ బాబాల చుట్టూ తిరుగుతుండేది. అలా ఒకసారి యుఎస్ఏలో ఉండే ranjitha వాళ్ళ అక్క తనకి ఫోన్ చేసి nithyananda స్వామి యుఎస్ఏకి వస్తున్నాడని తనను దర్శించుకుంటే పిల్లలు పుడతారని చెప్పడంతో ranjitha యుఎస్ఏకి వెళ్లి మొదటిసారి నిత్యానందని కలవడం జరిగింది. ఇక ఈమె సినిమా నటి కావడంతో nithyananda ranjithaకి స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. అలా చెన్నై, బెంగళూరులో nithyananda ప్రోగ్రామ్స్ ఎక్కడుంటే అక్కడికి ranjitha వెళ్తూ ఉండేది. ranjitha రెండు వేల ఆరులో రాకేష్కి విడాకులు ఇచ్చేసి నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకో అని చెప్పి చెన్నైకి వచ్చేసింది. ఇక చెన్నైకి వచ్చేసిన ranjitha కొన్ని మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ ఇంకోవైపు nithyananda ఆశ్రమంలో సేవలు చేస్తూ అక్కడే ఉండేది. అంతేకాకుండా యుఎస్ఏలో ఉన్న తన అక్కకి ranjitha బ్రెయిన్ వాష్ చేసి ఆమె కూడా తన భర్తకు విడాకులు ఇచ్చేసి nithyananda ఆశ్రమంలో వచ్చి వీరిద్దరూ సేవలు చేస్తూ ఉండేవారు. అలా రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది మధ్యలో nithyananda పేరు ఇంటర్నేషనల్ లెవెల్లో మారుమ్రోగింది.
ఈ సమయంలోనే ఒక శాటిలైట్ ఛానల్ nithyananda మీద స్ట్రింగ్ ఆపరేషన్ ని మొదలుపెట్టింది. ఇక తర్వాత రోజు nithyananda, ranjitha బెంగళూరులో ఒక ప్రోగ్రామ్ కు వెళ్తుండేవారు. సన్ టీవీలో nithyananda, ranjitha వీడియోను టెలికాస్ట్ చేసి ఇండియాలో కొంతమందికి తెలిసిన nithyanandaని నటి ranjithaతో చూడటంతో నేషనల్ వైడ్ గా ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత ranjitha అది తను కాదని, అది మార్ఫింగ్ అని కోర్టులో కేసు వేసినప్పటికీ ఫోరెన్సిక్ ల్యాబ్లో అది ఒరిజినల్ అని ప్రూవ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వన్ ఇయర్ ranjitha absconding అవ్వడం జరిగింది. ఇక వన్ ఇయర్ తర్వాత తన ప్రైవేట్ పిక్స్ ని, వీడియోస్ ని అనుమతి లేకుండా రిలీజ్ అయ్యేలా చేశారని సన్ టీవీ మీద కేసు వేయడం జరిగింది. కానీ అప్పటికే తన ప్రొఫెషనల్ లైఫ్లో జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. ఇలా ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో nithyananda అత్యాచారాలు, మత్తుమందు కేసుల్లో జైలుకు వెళ్లాల్సిన సిచ్యువేషన్కి వచ్చింది. అప్పుడే రెండు వేల పంతొమ్మిదిలో ఇండియా నుంచి ranjithaతో nithyananda పారిపోయి యుఎస్ఏ దగ్గర కైలాసం అనే ప్రాంతాన్ని సృష్టించుకున్నాడని ప్రకటించారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో nithyananda ranjithaని పెళ్లి చేసుకున్నాడని, ranjithaని కైలాసం ప్రదేశానికి రాణిని చేశాడని చెప్పొచ్చు. ఇప్పుడు ranjitha nithyananda దగ్గరే భారీగా సేవలు చేస్తూ తన జీవితాన్ని గడుపుతున్నట్లుగా సమాచారం. ఏది ఏమైనా ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.